హాయ్ మమ్మ, అందరికీ ఎట్లున్నారు అందరూ? ఈరోజు గ్రానీ చాప్టర్ టూ అనమాట. ఈ గేమ్లో మనకి ఫస్ట్లో అయితే గ్రానీ ఒకతే ఉండే, ఇప్పుడు గ్రానీ వాళ్ళ హస్బెండ్ని కూడా తీసుకొచ్చింది, మన వల్ల అయితలేదని. ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే ఒక ట్రిక్ ఉంటుంది అనమాట. ఈ డోర్ తీసిన తర్వాత ఇక్కడ స్విచ్ ఉంది కదా, ఈ స్విచ్ మనం ప్రెస్ చేస్తే ఇక్కడ సౌండ్ వస్తుంది అనమాట. మనం ఇటు వెనకాలకి వెళ్ళి దావుకోవాలి. ఇప్పుడు వాళ్ళిద్దరు వస్తారు, గ్రాండ్ పా అండ్ గ్రానీ వస్తారు చూడండి. ఇక్కడ దిగుతున్నారు, మెట్లు దిగుతున్నారు, పోతున్నాడు. గ్రానీ ఇట్లా వెంబడే పోతుంది, పతి వెనకాలనే పోతుంది. మనం పైకి వెళ్ళాలి. ఇప్పుడు పైకి వెళ్ళి మనం door escape చేస్తున్నాం అనమాట. ఇప్పుడు మనకు ఇప్పుడు ఏం దొరికిందంటే ఇక్కడ క్రౌ బార్ ఉంది కదా, ఇది దొరికిందనమాట. దీన్ని తీసుకొని మనం బాక్స్లో ఓపెన్ చేయొచ్చు. డోరు ఫస్ట్ దాంట్లో సుత్తే ఉంటుంది, ఇప్పుడైతే ఇది ఉందన్నమాట. మనం తీసుకొని ఇక్కడ ముందు పోదాం. గ్రానీ ఎక్కడ ఉందా చూసుకుంటూ వెళ్ళిపోవాలి ఇప్పుడు, లేకపోతే ఇబ్బందిలో పడతాం మనమే. ఇంకా ఇక్కడ డోర్ ఓపెన్ చేసి ఇలాంటి బాక్సెస్ ఉంటాయి, ఇవి ఓపెన్ చేయాలి. ఇది ఉంటేనే ఓపెన్ అవుతుంది. హ్యాండ్ వీల్ దొరికింది ఇప్పుడు మనకి. ఇది తీసుకొని మనం వెళ్ళిపోయి ఇది ఎక్కడ పెట్టాలంటే కింద ఉంటుంది అన్నమాట. మనం నిద్ర లేస్తాం కదా, అటు పోయి ఇక్కడ ఒకటి నార్మల్గా కడ్డీలాగా ఉంటుంది, దాన్ని పెట్టేసేయాలి. ఇది ఇది పెట్టడం వల్ల ఏమవుతుందంటే డోర్ బయట ఒకటి ఇనుప రాడ్లలాగా ఉంటుంది అనమాట, ఒక జైలు మాదిరి ఉంటుంది, అది రిమూవ్ అయిపోతుంది. ఇది పెట్టి తిప్పాలి ఇక్కడ. తర్వాత మన కటింగ్ ప్లేయర్ కావాలి, అది కరెంట్ సప్లై అవుతుంది కదా, అది కట్ చేసేయాలన్నమాట. ఇక్కడ ఫోటో ఉంటుంది, ఈ ఫోటో వెనకాల ఇక్కడ స్విచ్ బోర్డ్ ఉంటుంది, ఇది కట్ చేసేయాలి. ఇది కట్ చేసిన తర్వాత మళ్ళీ మనం డోర్కు అది ఇది తీసుకొని ఇది రిమూవ్ చేసేయాలి. రిమూవ్ చేసిన తర్వాత మనకి పెడల్ కీ కూడా కావాలి. ఈ కీ లోపల ఉంది, అక్కడ దాన్ని కొట్టేస్తే ఇక్కడ కింద ఓపెన్ అవుతుంది పోవడానికి లోపలికి. ఇది పైన ఉంటుంది, హెలికాప్టర్ ఉంటుంది కదా, అటు ఉంటుంది. ఈ కటింగ్ ప్లేయర్ ఇక్కడ కూడా యూజ్ అవుతుంది, అక్కడ యూజ్ అవుతుంది, ఇక్కడ యూజ్ అవుతుంది. ఇందులో బాంబులు ఉంటాయి అన్నమాట గ్రానీ పైన వేయడానికి. ఈ రెండు కట్ చేస్తే ఇందులోకి వెళ్ళి ఒక దయ్యం వెళ్తుంది బయటికి. అదిగో ఇక్కడ ఉంది పెడల్కి, ఈ పెడల్కి తీసుకోవాలి మనం. పెడల్కి తీసుకొని డోర్ దగ్గరికి పోతే మళ్ళీ తాళం బుర్ర ఓపెన్ చేయాలి. ఇదే లాస్ట్ అనుకుంటా, దీనికి ఇంకేం అవసరం లేదు. ఇంకొకటి ఉంటుంది, డోర్ హ్యాండిల్ ఉంటుంది. డోర్ హ్యాండిల్ ఒకటి పెట్టేసేయాలి దానికి. ఫస్ట్ ఇది తీసుకెళ్ళి మనం అది రిమూవ్ చేద్దాం ఫస్ట్. ఇక్కడ వెళ్ళింది, ఇక్కడ ఉంది, అక్కడ పైన ఉంది కదా, అక్కడ ఉంది. గ్రానీ వచ్చింది మళ్ళీ మన వెంబడే ఉంది, మన వెంబడి వస్తుంది గ్రానీ. గ్రాండ్ పా ఇంకా ఇక్కడ లేడు. మనం అయితే ఇది ఓపెన్ చేద్దాం ఫస్ట్. ఓపెన్ చేసేసినాం, ఓకే.
తర్వాత ఇది తీసుకొని గ్రానీని కూడా షూట్ చేద్దాం. డిస్కో డ్యాన్స్ ఆడుతుంది అన్నమాట ఇట్లా కొట్టినప్పుడల్లా గ్రానీ. అట్లా టూ మినిట్స్ బ్రేక్ ఇస్తుంది. తర్వాత వీడు కూడా వస్తుండు, వానికి కూడా షాక్ ఇద్దాం ఇప్పుడు. రా రా నా వెంబడే రాను. దీన్ని ఒకటి అది గ్రానీని కొట్టాక అది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ గన్ను ఒక పార్ట్ ఉంటుంది, ఇక్కడ ఉంది, ఇది తీసుకుందాం. ఇది తీసుకొని మళ్ళీ కొట్టాలి. ఓకే, ఎటు పోయిండు? మనమే ముందుకు పోదాం, ముందు పోయి చూద్దాము ఎటు పోయిండో చూసి కొడదాం. అక్కడ ఉండు, మనం పోదాం ఇప్పుడు గ్రాండ్ పా దగ్గరికి. ఇద్దరిని పడుకోబెట్టి మనం వెళ్ళిపోదాం ఇంట్లోకి వెళ్ళి. అంతే, దొంగ దెబ్బ కొట్టడం మనం అంతే. ఎట్లా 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 షేక్ అవుతున్నావు. ఇది పడేసి మనకి తర్వాత అది తీసుకుందాం. మనం డోర్ హ్యాండిల్ కావాలి కదా, ఇప్పుడు డోర్ హ్యాండిల్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఎక్కడుంది చూసి మళ్ళీ గ్రానీ వస్తుంది ఇక్కడ. మనకు అది ఒక్కటే బ్యాలెన్స్ ఉంది ఇప్పటికైతే, అది ఒక్కటైతే మనం బయటికి వెళ్ళిపోతాం ఇప్పుడు గ్రానీ కనిపించకుండా. అంతే, రింగ్ రింగ్ బిల్లా ఆడినట్టు ఆడుతున్నాము ఇప్పుడు గ్రానీతోటి మనం. ఇక్కడ గన్ ఉంది, రా గ్రానీ, రా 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 తొందర. అయిపోయింది దెబ్బ, ఎట్లా అదుర్సు కదా, అడ్డం పడ్డది గ్రానీ. ఇప్పుడు హ్యాండిల్ పెట్టలేదు ఇంకా, మనం హ్యాండిల్ కావాలా. హ్యాండిల్ ఇక్కడ ఉంది, హ్యాండిల్ ఒకటి తీసుకొని పోయి డోర్కి పెట్టేద్దాం ఫస్ట్. మనం ఇల్లంతా చూసినాం ఇక్కడనే దగ్గర పెట్టుకొని, ఇక్కడ పెట్టేసి తర్వాత ఓపెన్ చేద్దాం. ఇంకా గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చింది మనకి. అంతే. ఎవరన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లాస్ట్గా గ్రానీ గ్రాండ్ పాకి బాయ్ చెప్పి మనం వెళ్ళిపోదాం. ఇక్కడ ఉండు, ఇగో దిక్కులు చూస్తున్నాను నా కోసమే, నేను బయటకు వచ్చినా కదా. Okay guys, thank you so much.